ఓకే.
సార్, అసలు ఈ సంబంధించిన సర్వే నెంబరు ఆల్రెడీ కోర్టులో రన్ అవుతున్నాయి. ఈ కోర్టులో రన్ అవుతున్నాయి అనేది ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని సబ్ రిజిస్టర్ గారికి చెప్పాం. ఆల్రెడీ సర్వే నెంబరే రాంగ్ ఉంది. వాళ్ళు చేసిన దాంట్లో సర్వే నెంబరు అసలు నెంబర్ వచ్చి 1127/2P అయితే వీళ్ళు 1127/3ని రిజిస్ట్రేషన్ చేశారు. ఆల్రెడీ దీన్ని ఎంఆర్ఓ ఆఫీసులో ఆల్రెడీ ఆ నెంబర్ మీద భూమే లేదు. హద్దులు వచ్చి మా పొలానికి అంటే 1127/2Pలో ఉండే హద్దుల్ని 1127/3కి పెట్టి వాళ్ళు అడంగల్లో 1Bలో వాళ్ళ పేర్లు ఎక్కించారు. ఆ పేర్లు ఎక్కించిన దాన్ని వీళ్ళు ఎటువంటి సర్వే లేకుండా ఇక్కడ సబ్ రిజిస్టర్లో ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? ఒక లింక్ డాక్యుమెంట్ అడగకుండా, ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వీళ్ళు 1B అడంగలు చూసే రిజిస్ట్రేషన్ చేస్తారా? మేము 30 సంవత్సరాల నుంచి సాగు భూమి మీద ఉన్నాం. దాని మీద 30 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఎక్కడికి పోయినా ఎంక్వైరీ చేసుకోండి. ఈ సబ్ రిజిస్టర్ గారికి ఇందాక కూడా చెప్పాం సార్, ఇది ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టుంది, కలెక్టర్ కార్డు నుంచి సాధికార సర్వేలు పెట్టున్నాయి, ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్కి మెసేజ్ పోయి ఉన్నాయి, మీకు కావాలంటే రిపోర్ట్ కూడా చూపిస్తామని ఆల్రెడీ ఆయన కాడ పోయి రిపోర్ట్ అడిగాం. కానీ వీళ్ళు నాకేం సంబంధం, నాకు ఇంజక్షన్ ఆర్డర్ రాలేదు లాయర్ కాడ నుంచి అంటే, సార్ మాకు తెలిసింది శనివారం, ఆదివారం సెలవు, సోమవారం రోజు లాయర్లు బాయ్కాట్ చేస్తున్నారు, పని కాలేదు. ఈ రోజు మళ్ళీ కోర్టుకు పోతే ఏమన్నారు, రేపు సాయంత్రానికి మీకు అందుతుంది అని చెప్పారు. అదే మాట మేము వచ్చి సబ్ రిజిస్టర్ గారిని అడిగాం, ఏమని సార్ రిక్వెస్ట్, మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ పోయాం, పోతే వాళ్ళు రేపు సాయంత్రానికి మీకు ఇంజక్షన్ ఆర్డర్ కానీ క్యాన్సిల్ ఆర్డర్ కానీ పంపిస్తానన్నారు. మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పారు, తప్పు ఉండేది ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది. ఇది ఒక సంవత్సరం కాదు, ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది. ఎంఆర్ఓ గారు ఏమంటే వాళ్ళు రీసర్వే చూసుకొని రిజిస్ట్రేషన్ చేయమన్నారు. వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏమీ అడగకుండా ఇక్కడ చేయాల్సిన రిజిస్ట్రేషన్ అల్లూరులో చేశారు. ఎందుకు చేస్తారు? వీళ్ళ కాడ ఏ తప్పు లేకపోతే, వీళ్ళు ఏ డబ్బులు తినకపోతే ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? అల్లూరులో ఏ విధంగా చేపిస్తారు? వీళ్ళు ఎంత తిన్నారు అనేది బయటికి రావాలిగా. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మొత్తం A to Z already collector గారికి పెట్టున్నాయి, పిటిషన్ పెట్టుంది. రేపు ఉదయం కూడా డిఆర్ గారికి వెళ్తాం. ఇది ఇంత తేలిగ్గా వదిలేదు కాదు. ఇది మేము 30 ఏళ్ళ నుంచి, మేము చిన్న పిల్లకాయల కాడి నుంచి ఇది మేము చేస్తున్నాం. వాళ్ళు రిపోర్ట్లు చూపించగలరా? అసలు భూమి ఎక్కడుందో తెలుసా వాళ్ళకి? అసలు ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళకి. కానీ వీళ్ళు ఏ విధంగా చేయగలరు? ఈ విధంగా రిపోర్టు అనేది వీళ్ళు చేయాలి. ఓకే, వాళ్ళకి 1B అడంగలు ఉంటే చేస్తారు, ఓకే ఒప్పుకుంటున్నాం, కాదనలేదు. కానీ అక్కడ జరిగే సమస్యని మేము చెప్పాం కదా సార్, ఇది పరిస్థితి, అది కోర్టులో ఉంది, కాబట్టి మీరు దీనికి ఏదైనా సరే మాకు కొద్దిగా ఫేవర్ చేయండి, రేపు సాయంత్రానికి మీకు కోర్టు నుంచి లెటర్ వస్తుంది అని చెప్పాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారు సార్ అన్నారు, మీరు ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టారు కదా, సాధికార సర్వేలు పెట్టారు కదా, ఓకే మీరు వెళ్ళండి అన్నారు. 5:30 అప్పుడు జరిగింది సార్ ఇది. 5:30 తర్వాత అల్లూరికి వీళ్ళు ఓకే చేయకుండా అక్కడ ఎట్ట రిజిస్ట్రేషన్, ఇక్కడున్న భూమిని అల్లూరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఓకే కాదనట్లేదు. ఏ విధంగా చేస్తారు? ఇక్కడ ఓకే చేస్తేనే కదా వాళ్ళు చేయగలరు. ఇక్కడ ఓకే చేయకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్?
ఇది ఓకే చేస్తేనే కదా మేము చెప్పాం కదా సార్, వాళ్ళని ఏం అడగొద్దు, మీరు సర్వే రిపోర్ట్ తెమ్మనండి, సర్వే రిపోర్ట్ తెమ్మనండి, లేదా లింక్ డాక్యుమెంట్ తెమ్మనండి, అప్పుడు చేసుకోండి మీరు. మేము అంతకుమించి మేము అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఇవి ఏ ప్రూఫ్లు లేకుండా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయగలరు? మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మేము రేపు పొద్దున్న డిఆర్ కాడికి వెళ్తాము. ఖచ్చితంగా మాకు దీనికి సంబంధించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
జమ్మలపాలెం జల్లంగివండ గ్రామం. మా తాతల ముత్తాతల నుంచి మేము చేసుకున్న భూమి వేరే వాళ్ళ భూమి మీద ఇట్లా రిజిస్ట్రేషన్ చేయడం చేస్తున్నాం. ఇప్పటికీ మేము చేసే సాగు భూమి కూడా మా మీదే ఉంది. ఈ దృష్టికి మేము సబ్ రిజిస్టర్ గారు తీసుకొచ్చాము. సబ్ రిజిస్టర్ గారు తీసుకొచ్చిన తదుపరి కూడా ఆయన వేరే విధంగా చేసి రిజిస్టర్ చేసాడు. మాకు న్యాయం చేయాలని, సబ్ రిజిస్టర్ దగ్గర నుంచి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మా పొలం కూడా ఇదే విధంగా తప్పుదోవలు పట్టించి సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ పెట్టిన డాక్యుమెంటు, కావలిలో పెట్టిన డాక్యుమెంటు అల్లూరులో పెట్టి ఈరోజు సాయంత్రం 5:30 కూడా రిజిస్టర్ 5:30 6 గంటలప్పుడు రిజిస్ట్రేషన్ చేయించారు. అది కూడా వెళ్ళి అడిగితే అది చేయట్లేదని చెప్పాం. మేము కలెక్టర్ దగ్గరికి కూడా స్పందనలో పెట్టాము. ఈ భూమిని మాకు చేయండి సార్, రిక్వెస్ట్ చేయండి సార్ అయినా కూడా ఆయన పట్టించుకోకుండా ఈ విధంగా తప్పుదోవలు పట్టించి ఆ పొలాన్ని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేసాడు. మాకు న్యాయం కావాలని సబ్ రిజిస్టర్ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
సార్.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.